దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord, praise the Lord. దేవుడు కృపామయుడు, ప్రేమామయుడు, గొప్ప ప్రేమ కలిగిన దేవుడు. ఆయనలో జీవితం అనుభవించిన తర్వాత మరి దేనికి కూడా లోటు ఉండదు. మరి కష్టం వచ్చినా శ్రమలు వచ్చినా అన్నిటి నుంచి విమోచించే దేవుడు ప్రియులారా. మరి ఆ జీవితం నుంచి బయటికి వెళ్ళారనుకోండి, లోకం మీద ఆశ పుట్టి, లోకంలో ఎన్నో ఆశలు ఉన్నాయి కదండి, ఆశ పుట్టి వెళ్ళారనుకోండి, అప్పుడేం జరుగుతుంది? మనశ్శాంతి పోతుంది, ఇంకా ఏం పోతుంది? సమాధానం పోతుంది, నీతి మార్గం పోతుంది, మొత్తం అన్నీ పోతుంది. లోకంలో ఉన్నటువంటి అలవాట్లన్నిటికీ బానిస అయిపోతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. లోకంలో ఉన్న అలవాట్లన్నిటికీ బానిస అయిపోతే కనీసం తిండి కూడా కరువైపోద్ది. తినటానికి తిండి పుష్కలంగా దేవుని యందు ఉన్నప్పుడు, ప్రభునందు ఉన్నప్పుడు, యేసయ్యందు ఉన్నప్పుడు పుష్కలమైన యొక్క ఆహారం తిన్నాం, బాగున్నాం. ఏదైనా రోగాలు వచ్చినప్పుడు దేవుడు స్వస్థ ఇస్తూ ఉంటారు, బాగానే ఉంది. కానీ ప్రియులారా, మరి బయటికి వెళ్ళామనుకో, లోకానికి ఆశపడి ఏ తాగుడుకో, పేగాడుకో, చెడ్డ పనులకో, శరీర కార్యాలకి ఉన్నాయి కదండి, శరీర కార్యాలు ఎన్నో ఉన్నాయి. మరి శరీర కార్యాల కోసం ఆరాట పడుతుంటారు చాలామంది జనం. మరి లోకంలో మీరు మంచోళ్ళే, దేవునికి స్తోత్రం చేయండి, హల్లెలూయా, ప్రైజ్ the lord. శరీర కార్యాల్లో ఏమి లేదు, ఇక్కడ ఏమి లేదు. రోగాలు తెచ్చుకోవడం, జబ్బులు తెచ్చుకోవడం, చివరికి అంతా ఆయాసం, కుంగిపోవటం, మొత్తం చివరికి ఏమి ఉండదు అక్కడ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఆరోగ్యంగా ఉండాలంటే శరీర కార్యాలకు దూరంగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎప్పుడైతే శరీర కార్యాలకు దూరంగా ఉన్నామో మనం ఆరోగ్యం ఉంటుంది, సమాధానం ఉంటుంది, శాంతి సమాధానంతో మనం ఉంటాం. మరి దేనికి కూడా మనం బానిస కాం, దేవునికే బానిస అవుతాం. మనం దేవునికే బానిస అయినప్పుడు దేవుడు మనల్ని బానిసగా చూడ్డు, ఆయన కుమారుడుగా చూస్తాడు. దేవునికి స్తోత్రం చేయండి, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి డబ్బు మీద ఆధారపడి, ధనం మీద ఆధారపడి లోక జీవితం వైపు ఆశపడినప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం ఒకసారి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. లూకా 15వ అధ్యాయము 14, 16 వచనాలు. అదంతా ఖర్చు చేసిన తర్వాత, అదంతా ఎంత డబ్బులని కూడా ఖర్చు చేసిన తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు సంభవింపగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి దేశస్థులలో ఒకని చెంత చేరెను. అతడు పందులు మేపుటకు తన పొలములోనికి వారిని పంపెను. వాడు పందులు తిను పొట్టితో తన కడుపు నింపుకొన ఆశపడిన కానీ ఎవడను వాడికేమీ ఇయ్యలేదు.
తన కడుపు నింపుకొన ఆశపడి ఎవడను వానికేమి
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని సన్నిధిలో ఉన్నవాడే అతను, దేవుని సన్నిధిలో జీవించిన వాడే, దేవుని దగ్గర ఉన్నవాడే. దేవుని దగ్గర ఉన్నవాడు చివరికి బయటికి వెళ్ళగానే ధనం ఆధారంగా చేసుకుని బయట చక్కగా విచ్చలవిడిగా బ్రహ్మాండంగా లోక కోరికలన్నీ తీర్చుకొని జీవించవచ్చు అని ఉద్దేశంతో బయటికి వెళ్ళి ధనం అంతా ఖర్చు అయిపోతుంది. ఒకరి దగ్గర చేరతాడు, వాడేమో పందులో కాసే వృత్తిలో పెడతాడు. పందులు తినే పొట్టైనా సరే తిందామని ఆశతో ఉండగా వాడి కనీసం పందులో తినే పొట్టు కూడా దొరకదండి. చివరికి తిండి లేకుండా పోతుంది. చివరికి ప్రియులారా అదే సంభవిస్తుంది. లోక ఆశలకు కోరికలకు లోబడి లోకం వైపు మనం వెళితే చివరికి జరిగేది అదే ప్రియులారా. ఆ విధంగా జరిగిన వాళ్ళు లోకంలో లేకపోలేదు, ఉన్నారు అనేక మంది. ఆ స్థితికి రాకుండా ఉండాలంటే దేవుని యందే స్థిరపడి, దేవుని యందే నమ్మకంగా ఉండి, దేవుని యందే ఉండి మనం జీవితం గడపాలి చివరి వరకు కూడా. ఈరోజు మారు మనసు పొందామంటే మరి చివరి వరకు ఉండాలి. అది ఎవరో పక్క వాళ్ళని ఆశ్రయించి, స్నేహితులను ఆశ్రయించి, మరి మిత్రులను ఆశ్రయించి వెళ్ళి చివరికి ఎందుకు పని రాకుండా పోకూడదు. స్నేహితులు అందరూ కూడా కొంపలు ముంచేవాళ్ళే. దేవునికి స్తోత్రం చేయండి, హల్లెలూయా. నీ మేలు కోరేది ఎవరు లేరు, దేవుడు ఒక్కడే నీ మేలు కోరేది, నీకు బ్రతుకునిచ్చేది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి అతనికి ఆలోచన వచ్చింది, నా బ్రతుకెట్టా తయారైందేమి, ఈ విధంగా తయారైంది ఏంటి? అయ్యో తినటానికి ఉండటానికి ఎంతో హాయిగా ఉండేవాడిని, పుష్కలమైన ఆహారం తినేవాడిని, ఏ లోటు లేకుండా ఉండేవాడిని. నా బ్రతుకు కనీసం పందులు మేపే బ్రతుకుగా ఉంది, అది కాకుండా పందులు తినే పొట్టు కూడా దొరకటానికి కష్టంగా ఉంది అని ఆలోచన వచ్చింది. కానీ అనేక మంది తప్పిపోయిన వాళ్ళు ఉంటారు ఈ లోకంలో. తప్పిపోయిన వాళ్ళకి ఈ ఆలోచన వస్తే చాలు, దేవుడు మెచ్చుకుంటాడు. తప్పిపోయిన వాళ్ళకి దేవుళ్ళో ఉన్న జీవితం ఎట్లా ఉందో, దేవుళ్ళో ఉన్నప్పుడు ఏ విధంగా జీవించామో, దేవుణ్ణి అనుసరించినప్పుడు ఏ విధంగా ఉన్నామో అదొక్కసారి గుర్తిస్తే మరి ప్రియులారా, మరి ఏం జరుగుతుందో తర్వాత చూద్దాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. అతను ఏం చేశాడు అప్పుడు? ఆయనకు బుద్ధి వచ్చినప్పుడు ఏం చేశాడు? తర్వాత 15వ అధ్యాయం లూకా 17-19.
నా తండ్రి యొద్ద
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు
నా తండ్రి యొద్ద
నా తండ్రి యొద్ద
ఎంతో మంది కూలివాళ్లకు
ఎంతోమంది కూలి వాళ్లకు అన్నం సమృద్ధిగా ఉంది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోతున్నాను.
అన్నము సమృద్ధిగా ఉన్నది. నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోతున్నాను. నేను లేచి లేచి వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి, ఇక మీదట నీ కుమారుడినని
నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీకు కుమారుడు అనిపించుకున్నట్టుకు కూడా నేను యోగ్యుడు కాను.
యోగ్యుడను కాను. నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను.
నన్ను నీ కూలి వాళ్లలో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చాను. హల్లెలూయా, ప్రైజ్ the lord.
హల్లెలూయా.
చూశారండి ఆలోచన ఎట్లా వచ్చిందో. మరి ఎవరన్నా దేవుని దగ్గర నుంచి తప్పిపోయిన వాళ్ళు ఉన్నారేమో, జాగ్రత్త స్వామి. కనీసం తప్పిపోయినా దేవుని యందు ఉండి తప్పిపోయినా, దేవుల్లో ఉన్న జీవితం నుంచి పక్కకు పోయినా ఇటువంటి ఆలోచన వస్తే చాలు, మరి దేవుని దగ్గరికి వెళ్దామని, ప్రభు దగ్గరికి వెళ్దామని, యేసు దగ్గరికి వెళ్దామని ఆలోచన రావాలి ప్రియులారా. మరి దేవుళ్ళో ఉన్న జీవితానికి దేవుళ్ళు లేకుండా ఉన్న జీవితానికి తేడా లేదండి. మంచికి చెడు తేడా లేదండి, ఉంది కదా. మరి అట్లాగే మరి ఇతనికి కూడా అదే జరిగింది. ఆలోచించుకున్నాడు, దేవుని దగ్గర ఉన్నప్పుడు నేను ఎట్లా ఉన్నాను, దేవుని దగ్గర ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నాను అని ఆలోచన వచ్చి ప్రభువా అని పశ్చాత్తాపడదామని బయలుదేరాడు. అప్పుడు తండ్రి ఏమన్నాడు? తండ్రి అంటే దేవుడు. ఏమన్నాడు అక్కడ? లూకా 15వ అధ్యాయం 20 వచనం, వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి వారిని చూసి కనికరపడి పరిగెత్తి వాని మన మీద పడి ముద్దు పెట్టుకొనెను.
పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను.
హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
మనం పశ్చాత్తాపడినప్పుడు, పశ్చాత్తాపంతో మన మనసు ఉన్నప్పుడు దేవుడు ఆయన వచ్చి మనం చేర్చుకుంటాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చేర్చుకున్న తర్వాత ఊరినే పోనీడైనా. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. లూకా 15వ అధ్యాయం 22 వచనం చూడండి.
అయితే తన దాసులను చూచి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరం పాదములకు చెప్పులు తొడిగించుడి.
అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రం త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి. ఇక్కడ దేవుడు ఏం చేశారండి?
క్రొవ్విన దూడ
తప్పిపోయి తిరిగి వచ్చిన కుమారుడు, తప్పిపోయి తిరిగి వచ్చిన కుమారుడికి, అట్లాగే తప్పిపోయి తిరిగి వచ్చిన బిడ్డలకు దేవుడు ఏం చేస్తాడండి? ఆ యొక్క జ్ఞానం ఉండాలి మనకి. తప్పిపోయామనుకోండి, తప్పిపోయినప్పుడు దేవుని దగ్గర ఉన్న జీవితం ఎట్లా ఉంది, దేవునితో ఉన్న జీవితం ఎట్లా ఉంది, ప్రభుతో ఉన్న జీవితం ఎట్లా ఉంది, అది మనం ఆలోచించగలగాలి. ఆలోచన శక్తి, ఆలోచనతో ఉండాలి మనం. అప్పుడు మరి ఎప్పుడైతే మనం దేవుని యందు ఉన్న జీవితాన్ని గుర్తు చేసుకుని పశ్చాత్తాపడి మరలా దేవుని దగ్గరికి వెళ్దామని ఆశపడి ఉన్నప్పుడు దేవుడు చేర్చుకుంటాడు. దేవుడు చేర్చుకున్నప్పుడు ఆయన ఏమిస్తాడు చూద్దాం. ఇక్కడ ఏమన్నారు ముందు? ప్రశస్త వస్త్రము అంటే, ప్రశస్త వస్త్రం అంటే ప్రశస్త వస్త్రము, తెల్లబట్ల, రంగు బట్ల, ఇంకా ఏమన్నా బట్టల, ఏం బట్టలు, ఏం బట్టలు అండి? ప్రశస్త వస్త్రము అంటే నీతి వస్త్రము. Hallelujah, praise the Lord, praise the Lord. నీతి వస్త్రాన్ని మనకిస్తాడు. నీతి జీవితాన్ని మరలా ఆయన ఇస్తాడు. నీతి జీవితాన్ని మరి ప్రభువు మనకిచ్చి నీతివంతమైన జీవితం జీవించడానికి కావలసిన వనరులు మనకు కలుగు చేస్తాడు. అర్థమైందా? తర్వాత రెండవది, ఉంగరము పెట్టి చేతికి ఉంగరం పెడతాడు. ఉంగరం దేనికి? పెళ్ళిళ్ళు అయ్యేటప్పుడు మార్చుకునే ఉంగరాలు కాదు. ఆ ఉంగరం ఏంటి అక్కడ? స్వాతంత్ర్యం. పరలోక రాజ్యం కోల్పోయినటువంటి ఈ బిడ్డకు పరలోక రాజ్యం కోల్పోయి మరలా దేవుని దగ్గరికి వచ్చినందుకు ఉంగరం అంటే పరలోక రాజ్యంలో అధికారాన్ని దేవుడు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. పిల్లారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. తర్వాత మూడవది పాదములకు చెప్పులు.
పాదములకు తొడిగించు.
పాదములకు చెప్పులు అంటే మనం వేసుకునే చెప్పులు కాదు. మనం వేసుకునే ముళ్ళు గుచ్చుకోకుండా, మరి ఏదో బురదలో బురదలో ఏదో అంటుకోకుండా ఉన్నందుకు మనం చెప్పులు వేసుకుంటూ ఉంటాం. కానీ ఈ చెప్పులు ఏంటి ఇక్కడ?
ఈ చెప్పులేంటి చెప్పండి? ఇదివరకు చెప్పుకున్నాం ఒకసారి ఈ ప్రసంగం. ఈ చెప్పులేంటి? ఇశ్రాయేలీలు ముందు ప్రార్థించినప్పుడు మోషేను పిలిచి మండుచున్న పొద కనపడుద్ది ముందు మోషేకి. ఆ మండుచున్న పొద ఏందో విచిత్రంగా ఉంది అని మోషే చూడటానికి వెళతాడు. దేవుడు ప్రత్యక్షత అనమాట అది మండుచున్న పొదలో. ఆ మండుచున్న పొదలో పొద దగ్గరికి మోషే వెళ్ళినప్పుడు చెప్పులేసుకెళ్తాడు. చెప్పులేసుకెళ్ళినప్పుడు నీ చెప్పులు విడుము అంటాడు, చెప్పులు తీసివేయము అంటాడు. ఎందుకంటే ఆ చెప్పులేంటి అక్కడ? పరిశుద్ధ స్థలము. పరిశుద్ధ స్థలములో చెప్పులు వేసుకున్నట్టు తగదు. దేవుడే ఆధారం ప్రియులారా. కాబట్టి మోషేని చెప్పులు విడవమంటాడు. ఇక్కడ చెప్పులు తొడుగుతారు. ఇక్కడ ఈ చెప్పులేంటి? భూలోకములో వేసుకునే చెప్పులు కాదు. ఏం చెప్పులు? అసలు మనం చెప్పులు ఎందుకు వేసుకుంటాం చెప్పండి ముందు. ఇది చెప్పులే కానీ మీకు అది అర్థం కాదు. ఆ చెప్పులు వేసుకుంటాం. చెప్పులు వేసుకుంటారా మీరు? చెప్పులు వేసుకుంటారా? వేసుకుంటారు. మరి ఎందుకు వేసుకుంటారు మీరు? కాళ్ళ కదా నొప్పి తగలకుండా, ముళ్ళు తీసుకోకుండా, మరి ఉండటానికి చెప్పులు వాడతాం. అట్లాగే అంతకుముందు మనం చేసిన పాపాలన్నీ కూడా దేవుని దగ్గర రావటంలో రద్దయిపోతాయి. అంతకుముందు చేసిన పాపాలన్నీ కూడా రద్దయిపోతాయి. అప్పుడు మరలా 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 పాపంలోనికి పడకుండా దేవుడు రక్షణ ఇస్తాడు. దేవుడిచ్చే ఇక్కడ చెప్పులు ఏంటంటే రక్షణ, పాపములకు రక్షణ. ఇక పాపం జోలిపో, పాపానికి అడ్డుకట్టేసాడు నీకు. అడ్డుకట్టేసినప్పుడు పాపం జోలికి పోవు. పాపం జోలికి పోతే అసహ్యం వస్తుంది. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, మరి దేవుడిచ్చినటువంటి తప్పిపోయి తిరిగి వచ్చిన వారికి దేవుడిచ్చినటువంటి మూడు వాగ్దానాలు ఏంటంటే, ముందు ప్రశస్త వస్త్రము అంటే నీతి వస్త్రము, తర్వాత చేతికి ఉంగరము, పరలోక రాజ్యానికి అధికారము, వెళ్ళటానికి అధికారము, తర్వాత మూడవది పాపం జోలికి పోకుండా ఉండటానికి వాగ్దానము.
ఇప్పుడు మనం లోకంలో తిరుగుతున్నాం కదండి. అప్పుడు అనేక మంది కలుస్తూ ఉంటారు. చదివే వాళ్ళు కానీ, బయట వాళ్ళు కానీ, ఎవరన్నా కానీ, కుటుంబీకులు కానీ, ఎవరన్నా కానీ, ఏ పని చేసేవాళ్ళన్నా కానీ ఎవరో ఒకరు తగులుతూ ఉంటారు. వాళ్ళ అలవాట్లు వేరు, మన అలవాట్లు వేరు. మనం దేవుని యొక్క ఆత్మను పొందిన తర్వాత, ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత మనము ఇతరుల వైపు మొగ్గకూడదు. అర్థమవుతుంది అనుకుంటా. ఇతరుల అలవాట్ల వైపు. ఇప్పుడు నీ స్నేహితుడే ఉన్నాడు, ఉన్నారండి, నీ స్నేహితుడే ఉన్నారు. నువ్వు దేవుల్లో ఉన్నావు, మారు మనసు పొందావు, బాగానే ఉంది. మారు మనసు పొందిన తర్వాత నీ స్నేహితుడు ఎటువంటి వాడు? అడిగి అన్ని అలవాట్లు ఉన్నాయి. ఆ టిప్ టాప్గా వస్త్రాలు వేసుకుంటాడు, టిప్ టాప్గా అబ్బో అన్ని అలంకరణ అన్ని ధరించుకుంటాడు. మరి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరన్నా కానీ ఉంటాడు. ఆడ అవతారం చూసో ఏది చూసో మొత్తానికి ఆ ఫ్రెండ్షిప్ చేస్తాం. ఆ ఫ్రెండ్షిప్ వరకే, ఆ స్నేహం వరకే. కానీ అలవాట్లలోకి మనం నేర్చుకోకూడదు. మనం చూసి వాడు మారాలి, మనం చూసి వాడు మారాలి. ఆయన చూసి మనం మారటం కాదు. ఈ తప్పు కుమారుడు అదే చేశాడు. ఆ పక్కవాడిని చూసి వీడు మారాడు, తిండి లేకుండా పోయింది, ఏది లేకుండా పోయింది, రక్షణ లేకుండా పోయింది, సమాధానం లేకుండా పోయింది, నీతి లేకుండా పోయింది, ఏది లేకుండా పోయింది. చివరికి గుర్తొచ్చి మరి దేవుని దగ్గర చేరుకున్నాడు. చివరికి మరి దేవుడు వదిలిపెట్టడు కదండి. ప్రేమమయుడు, కృపామయుడు, ఆయన ఎవరిని వదిలిపెట్టేవాడు కాదు. కానీ మనం తెలుసుకొని పశ్చాత్తాపంలో ఉంటుంది ఆ యొక్క రక్షణ అనేది మనకి. కాబట్టి ప్రియులారా, అదేవిధంగానే మనం ఏం చేయాలి? దేవుడిచ్చిన రక్షణ కాపాడుకుంటూ ఎవరితో స్నేహం అంటే కలిసి ఉంటాం అంతే. కలిసి ఉండేవాడు అలవాట్లు మనం నేర్చుకోమని కాదు. మనల్ని చూసి, మన బుద్ధిని చూసి వాడు బుద్ధి మార్చుకోవాలి. అంతేగాని వాళ్ళ బుద్ధి చూసి మనం మార్చుకోవడం కాదు, వాళ్ళ బుద్ధిలోకి వెళ్ళడం కాదు. మరి రక్షించబడినవాడు అలా చేయడు. రక్షించబడిన వాడుగా ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, దేవుడిచ్చిన రక్షణను మనం నిరంతరం కూడా కాపాడుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord, praise the Lord.